అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇది నిన్నటి vlog అనమాట. నిన్న కార్తీక సోమవారం కదా, మనం మామూలుగా నదీ స్నానాలకి అట్లాగా వెళుతూ ఉంటాము. మేము రెగ్యులర్గా భైరవకోన వెళ్తాము. ఈసారి ఏంటంటే లింగాల కోన వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి అక్కడ. ఇది మీకు కనిపిస్తుంది చెరువు, అంటే ఈ చెరువులో నుంచి దారుందా అని చూడటం కోసం దిగామన్నమాట అందరము. ఇక్కడైతే ఏమి మునగలేదులేండి, ఇంకా ముందుకు వెళ్తే చాలా మంచి వాటర్ ఫాల్స్ అయితే ఉందన్నమాట అక్కడ. ఇంక ఇక్కడి నుంచి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మామూలుగా ఇంత వాటర్ లేకుండా ఉంటే వెహికల్స్ వెళ్ళిపోతాయి. ఇలాగ డైరెక్ట్గా నడవాలంటే టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందంట. ఇంకా అటు నుంచి అయితే వెహికల్స్ కూడా గుడి దగ్గరికి వెళ్తాయి అని అన్నారు. ఇక మేమైతే అక్కడికే వెళ్దాము అని అనుకున్నాము. చాలా బాగుందండి, చాలా సరదాగా కూడా ఉండింది. వీడియో కొంత లెంతీ అయినా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది చివరి వరకు కూడా. ఇంక ఈ వాటర్ కూడా చాలా చల్లగా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట వాటర్ అయితే. ఒక్కసారి అసలు ఆ సౌండ్ వినండి ఎంత బాగుందో.
దీంట్లో కొబ్బరికాయ కొట్టుకొని వానికి అల్లం దంచుకుంటాం,
కానీ
అల్లం దంచుకుంటాం దానికి.
ఆపేదంపా.
దిగమ్మా. నీళ్ళు ఉంటే మంచిది. ఈ దనదన శబ్దాలు నీళ్ళు
వాటర్ అయితే ఎంత ప్యూర్గా ఉన్నాయో. చేప పిల్లలు కూడా ఉన్నాయండి, అవి కూడా కనిపిస్తున్నాయి మాకైతే.
నీళ్ళు కూడా సౌండ్ చూడు.
అంత క్లియర్గా ఉన్నాయన్నమాట వాటరు. ఇక్కడే ఒక ఆశ్రమం ఉందండి, కాశీనాయన ఆశ్రమం అంటారు. ఇక్కడ భోజనాలు అవి కూడా పెడుతూ ఉంటారు. ఇంకంతా కొండలు అడవి అనమాట. కొంచెం ఒకరు అరా రావాలంటే కొంచెం భయమే అనిపిస్తుంది. కొంచెం ఎక్కువగా వచ్చామంటే బాగుంటుంది. ఆ సౌండ్స్ చూసారా ఎంత బాగున్నాయో. నిజంగా సౌండ్ అయితే చాలా బాగుంది. వాటర్ కూడా చాలా ఫ్రెష్గా క్లియర్గా ఉన్నాయి. పెద్దగా జనాలు లేరండి, ఒక పది పదిహేను మంది మాత్రం అక్కడ పొంగళ్ళు ఏదో పెడుతున్నారు. అక్కడ దేవస్థానానికి సంబంధించి పొంగళ్ళు పెట్టుకుంటున్నాము అని అన్నారు. ఆ చుట్టుపక్కల ఊరు దగ్గర ఉండే వాళ్ళు అనుకుంటాను. ఇంకా వాళ్ళైతే అక్కడ పొయ్యిలు అవి పెట్టుకొని పొంగళ్ళు పెట్టుకుంటున్నారు. ఇంక మేమైతే నదిలోకి దిగిన తర్వాత నీళ్ళల్లోకి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న చేప పిల్లలు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంకా చాలాసేపు మునిగామన్నమాట. అసలు చిన్న పిల్లలం అయిపోయామనుకోండి ఆ నీళ్ళల్లో. ఫస్ట్ భయం వేసింది నాకు. వాటర్ అంటే బేసికల్గా చాలా భయం అనమాట. ఎందుకో అది తెలియదు కానీ నాకు వాటర్ అంటే అసలు చాలా భయము. ఇక నేనైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ చూసుకుంటూ చిన్నగా దిగి ఇక గంగమ్మకి నమస్కారం చేసుకొని శివనామస్మరణ చేసుకుంటూ మునిగాను. ఒక రెండు మూడు మునకలు వేసిన తర్వాత భయం పోయింది.
తర్వాత అయితే ఇంకా బాగా అసలు చాలా ఎంజాయ్ అయితే చేసాం అందరం కూడా, చాలా బాగుండింది. ఆ పిల్లాడు అయితే బాగా ఈత కొడుతున్నాడు. ఫస్ట్ వాడిని అడిగామన్నమాట, అరే ఎంతెంత లోతుంది, ఎంతవరకు లోతుందిరా బాబు, నువ్వు దిగున్నావు కదా అని. ముందుకు వస్తే కొంచెం లోతే ఉందా ఆంటీ అని చెప్పాడు. కానీ వాటర్ అయితే మాత్రం చాలా ప్యూరీగా ఉన్నాయండి. అక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. మేమైతే ఇంక ఇవాళ దీపాలు వదలడానికి ఇక్కడే ఇంక వదిలేద్దాము దీపాలు కూడా అని అనుకున్నాము. అంటే లాస్ట్ రోజు కదా వదులుతారు అని మీరు అనుకోవచ్చు. లాస్ట్ రోజు ఏంటంటే ఇంకా పొలిపాడ్యం పూజ చేసుకొని కథ విని లాస్ట్ రోజు ఇంకా అవైలబిలిటీ లేనప్పుడు ఏ టబ్బుల్లోనూ వదులుకుంటూ ఉంటాము. ఇలాగేంటంటే నీళ్ళల్లో వచ్చినప్పుడు వాటర్లో కూడా వదలొచ్చంట. ఇంకా అందుకోసమని ఎన్నిసార్లు నీళ్లు మాకు అనుకూలంగా దో వెళ్తామో అన్నిసార్లు వదులుతాము. రెగ్యులర్గా సిద్ధేశ్వరం భైరవకోన వెళ్తామన్నమాట. ఈసారి కొంచెం చేంజ్గా లింగాల కోనకు అయితే వచ్చాము. చాలా బాగుంది. కనిపిస్తున్న గృహలో కూడా శివయ్యని పెట్టి పూజిస్తున్నారు. ప్రతిమలు అవి ఇవి ఉన్నాయన్నమాట. కాకపోతే కొంచెం ఫారెస్ట్ ఏరియానే, పెద్దగా జనాలలోకి ఇంకా తెలియదు అనుకుంటా, తక్కువ ఉన్నారు. భైరవకోనలో ఉన్నంతమంది అయితే లేరు. ఈ లింగాలు కనిపిస్తున్నాయి కదా బొమ్మలు, ఇవి కొండ వెనక నుంచి వస్తున్నాయండి. వాటర్ అయితే చల్లగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఆ రాళ్ళు కూడా వాటర్లో నాని నాని నున్నగా ఉన్నాయి. అంటే జారట్లేదు, పాచి పట్టినట్టు లేదు, కానీ సాఫ్ట్గా అయిపోయాయి. భలే బాగుందండి ఇక్కడ. చిన్న పిల్లలం అయిపోయామంటే నమ్మరు, అంత బాగా ఎంజాయ్ చేసాం పెద్దవాళ్ళం కూడా మేమైతే. ఇంకా అలా చాలాసేపు ఒక టూ అండ్ హాఫ్ అవర్ అక్కడే గడిపామన్నమాట. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళి పూజించుకొని దీపాలు వదులుదామని అనుకున్నాము. ఇంక ఇట్లాగా ఫస్ట్ ఒకరినొకరు పట్టుకొని అట్లా మునుగుతూ భలే బాగా ఎంజాయ్ చేసామండి. సముద్రానికి వెళ్ళినా కూడా ఎంత ఎంజాయ్ అయితే చేయుండకపోవచ్చు. ఫస్ట్ అయితే అనుకునింది సముద్రంకి స్నానానికి వెళదామనే. ఇప్పుడు ఉండే పరిస్థితులను చూసి ఎందుకులే అంత దూరము, ఇక్కడ మనకు దగ్గరలో ఇట్లాగా వాటర్ ఫాల్స్ ఉందని తెలుసుకొని ఇక్కడికైతే వచ్చామన్నమాట. చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు, మాకు చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడవలసిన ప్లేసే లింగాల కోన. ఆ దగ్గర నుంచి కాశీనాయన ఆశ్రమం ఉంటుందన్నమాట. మాలో స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఆ చిన్న గుంతలాగా ఉండే దాంట్లో కూడా స్విమ్ చేశారు. వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేశారనమాట. అంటే వాళ్ళకి స్విమ్మింగ్ వచ్చు కాబట్టి ఆ ఫీల్ని వాళ్ళు ఎంజాయ్ చేశారు. మేమైతే పట్టుకొని చిన్నపిల్లల్లాగా పాక్కుంటూ పాక్కుంటూ కొంచెం అలవాటు పడిన దాకా అట్లా ఆ బండల్లో చూసుకుంటూ కూర్చొని భలే బాగా ఎంజాయ్ చేసాము. చేపలు అయితే కాళ్ళకి తగులుతూ ఉన్నాయి. కొంచెం సేపు అయితే భయపించారు పాములు ఉంటాయి అని. తర్వాత పాములు లేవు, ఏం లేవు, చాలా బాగున్నాయి.
ఆ చేపలు ఉంటే కనిపించాయి అనమాట. అంటే ప్యూర్గా ఉన్నాయి, వాటర్ వెళ్ళిపోతున్నాయి కదా. మనకి స్టాక్ ఉంటే అవి ఏమైనా కొంచెం గలీజ్గా అవుతాయి అని అనుకోవచ్చు వాటర్, కానీ పారుతున్నాయి అనమాట. అవిగోండి చేపలు కనిపిస్తున్నాయి మీకు, పొర్లుతున్నాయి కాబట్టి చాలా మంచిగా ప్యూర్గా అసలు తాగి చూస్తే కూడా అంత టేస్టీగా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేస్తుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందో కదా. ఈ వయసులో ఇంకా అంతకుమించి కావాల్సింది ఏముంది, హ్యాపీగా ఆనందంగా సంతోషంగా గడపాల్సిందే అంతే, అంతకుమించి ఇంకేం లేదు. కాకపోతే అప్పుడప్పుడు శివయ్య పేరు చెప్పుకొనైనా ఇలాగా బయటికి వెళ్ళి అయితే ఎంజాయ్ చేయాలి అని అయితే అనుకుంటాము. ఎందుకంటే ఎప్పుడు రెగ్యులర్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లోనే ఉంటాం కదా. ఈ ఒక్క కార్తీక మాసం మాత్రమే వనభోజనాలని నదీ స్నానాలని అలా బయటికి వెళ్తాము. కానీ చాలా సరదాగా అందరితో వెళ్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఇట్లాంటి ప్లేసులకి ఏంటంటే సింగిల్గా వెళ్ళి ఎంజాయ్ చేసేది అయితే అస్సలు కాదు. అందరం కలిసి బ్యాచ్లు బ్యాచ్లుగా వెళ్తేనే బాగుంటుంది. మేము కూడా అలాగే వెళ్తాము బ్యాచ్లుగానే, సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. అంటే రెగ్యులర్గా మాకు తెలిసిన ప్లేస్ అంటే భైరవకోనే. ఈ మధ్య వచ్చిన తుఫాన్కి దానికి ఏంటంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉందని చెప్పేసి మధ్యలో ఆఫ్ చేసేసారు. ఇక్కడ కూడా ఉండే ఉండుంటుంది వాటర్ ఫ్లో, కాకపోతే పారుతున్నాయి కదా. అలా పారుతున్న బట్టి ఫస్ట్లో చూసాం కదా చెరువులో అన్ని నీళ్ళు ఉన్నాయి, అక్కడి నుంచి ఆ చెరువు వరకు వెళ్తాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే బండ ఉంది కదా, ఈ బండనైతే నీట్గా కొంచెం కడిగేసుకొని పూజించుకొని దీపాలు అవి నీళ్ళల్లో వదలాలని అయితే అనుకున్నాము. మామూలుగా అరటి దొన్నలు ఉంటాయి కదండి డొప్పల్లో, వాటిల్లో వదులుతారు. మాకేంటంటే మాకు దొరకలేదన్నమాట అవి. ఇంకా అందుకోసమని ఇవి ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా ధర్మాకోల్వి, దాంట్లో పసుపు కుంకుమ వేసి తమలపాకులు పెట్టి దానిపైన మళ్ళీ పసుపు కుంకుమ డెకరేషన్ చేసుకొని పువ్వులు వేసుకొని ఇంకా వదిలామన్నమాట. అంటే ఆప్షనల్ మాత్రమే ఇది, ఇదే వదలాలి అని అయితే ఏం కాదు. ఇంకా నీళ్ళలో తేలేవంటే ఇట్లాంటివి ఏవైనా ఇట్లాంటి వాటిల్లో దీపాలని వదులుకోవచ్చు. అంటే మాకు ఇంకా అరటి డొప్పలు దొరకలేదు కాబట్టి నేను ఇంకా ఇంట్లో ఉన్నాయండి ఇవి. అంటే మనం ఐస్ క్రీమ్ కప్స్ కోసం తీసుకొచ్చినవి కాదు ఇవి. లాస్ట్ ఇయర్ మేము జొన్నవాడ వెళ్ళామన్నమాట. అక్కడ నీళ్ళల్లో వదలడం కోసం పెద్ద ప్యాకెట్ కొన్నాను నేను. ఇంకా అది కొన్న తర్వాత అది నా దగ్గరే ఉండిపోయింది. లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత నీళ్ళు వదిలేటప్పుడు గుళ్ళోకి తీసుకెళ్ళాను కొన్ని. కొన్ని ఇప్పుడైతే మొత్తం పట్టుకొచ్చేసాయి ఎన్ని ఉంటే అన్నీ. సర్లే తలా ఒకటి ఇవ్వచ్చు, అందరికీ ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చేసాను. మేము వెళ్ళే బ్యాచ్లో ఏంటంటే ఒకరి దగ్గర ఏదైనా అవైలబిలిటీ ఉంటే అందరికి కూడా తీసుకొస్తామండి. అంటే ఒకరికి కాకుండా ఒకరికైనా ఉపయోగపడతాయి కదా అన్నట్టుగా. ఇంక ఇక్కడైతే అంత డెకరేషన్ అది చేసుకుంటున్నాము. నూనె ఒత్తులు నెయ్యి ఒత్తులు ఇంటి దగ్గర నుంచి రెడీగా తీసుకెళ్తామని చెప్పాను కదా ఇదివరకు కూడా. పిండి కూడా కలుపున్నాము. పిండి ఏంటంటే అక్కడ పైన పారుతుంది కదా వాటరు, అక్కడ పిండి దీపాలు పెడదామనేసి ఇక్కడ మాత్రం నెయ్యి దీపాలు గుండొత్తులు ఉంటాయి కదా వాటినైతే ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసాము. ఇంకా దీపాలు వెలిగించి ఒక్కొక్కరు ఒక్కొక్కరంగా నీళ్ళల్లో వదులుతామన్నమాట. ఫస్ట్ అయితే మా కజిన్ వదులుతుంది, తర్వాత నేను వదులుతాను. ఎందుకంటే నిలబడడానికి కొంచెం ప్లేస్ అది బాగుంటుందన్నమాట అక్కడ. ఇంకా అందరూ కూడా చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క బండ దగ్గర అలా నిలబడుకున్నాం అనమాట.
అందరము ఒకే చోట గుంపుగా కాకుండా ఎవరికి వీలున్న చోట వాళ్ళమన్నట్టుగా అలా నిలబడ్డాము. ఇంక ఈ విధంగా అయితే మొత్తం కడ్డీ పుల్లతోటి అన్ని నెయ్యి దీపాలన్నీ వెలిగించేసుకొని మేము నలుగురు ఉన్నాం కదండి, మా నలుగురు పేర్లు చెప్పి నాలుగు ఒత్తులు అయితే వెలిగించి, అంటే నాలుగు రోజుల ఎనిమిది ఒత్తులు వేసుకుంటామన్నమాట. ఇంక అట్లాగా మనిషికి రెండేసి లెక్కన కలిపేసి ఇలాగ నీళ్ళల్లో గంగమ్మకు వదిలేసి నమస్కారం చేసుకుంటాము. ఇంకా అందరూ కూడా జరుగుతూ ఉన్న ఎవరి ప్రిపరేషన్స్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా నేను కూడా నా ప్రిపరేషన్స్లో నేను కూడా బిజీగా ఉన్నాను అనమాట. ఇంకా మన ఒత్తులు కూడా రెడీ చేసుకొని ఇక నేను కూడా వదులుతున్నాను. చాలా బాగుండిందండి అసలు. ఇంతలాగా భైరవకోన వెళ్ళినా కూడా స్పెండ్ చేయలేదు. దర్శనం అది బాగా అవుతుంది. భైరవకోనలో కూడా కొంచెం వెయిట్ చేసినా దర్శనం అది చాలా మంచిగా అవుతుంది. కాకపోతే ఈ నీళ్ళల్లో ఇంత ఎంజాయ్మెంట్ అయితే ఉండదన్నమాట. ఎందుకంటే అక్కడ తొట్టి అది చిన్నగా ఉంటుంది. ఒక టెన్ సెకండ్స్ కంటే ఎక్కువ ఉండలేము ఆ వాటర్లో. తర్వాత కూడా మళ్ళీ జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి మనం బయటకు వస్తేనే వాళ్ళు వాటర్లోకి వెళ్ళాలి కదా అన్న ఉద్దేశంతో వచ్చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ మాత్రం ఎంతసేపు ఉన్నా కూడా చాలా బాగుండింది. సరదాగా చల్లగా ఉన్న ఈ నీళ్ళు అయితే ఆ చెట్ల కింద ఆ నీళ్ళకి ఎంత హ్యాపీగా ఉండిందోనండి. ఇంక మేము ఇక్కడ పెట్టేసి వదిలేసిన తర్వాత పైకి అయితే ఇంకా వెళ్తున్నాం అనమాట. అంటే ముందు ఎవరం వాళ్ళం వదిలేసినప్పుడు వరుసగా ఒకరు వెనక ఒకరు అన్నట్టుగా ఆ పైకి వెళ్ళేసి ఇంకా అక్కడ దీపాలు పెడదాము. పిండి దీపాలు ఇంట్లోనే చేసుకొని వెళ్ళామన్నమాట. ఇట్లాగ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ ప్రిపరేషన్స్ అన్నీ ముందే చేసుకుంటాము అని అయితే నేను మొన్న వనభోజనాలకు వెళ్ళినప్పుడు కూడా చేశాను కదా వీడియో, దాంట్లో చెప్పున్నాను అనమాట బయటికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్తాము అని. ఇంకా అవన్నీ సర్దుకొని ఇదిగోండి ఈ కొండంతా ఎక్కి వచ్చాము.
శివాలయం అమ్మ.
శివాలయం కనే పొంగలి.
ఒకప్పుడు ఇదే శివాలయం, గుడి గోపురం లేకపోయినా ఆది నుంచి ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇదే శివాలయం.
ఓహో. హుహు.
కానీ ఇక్కడ ఫారెస్టర్లో కట్టనీరని కాకినాయన అక్కడ కట్టారు.
హుహు.
ఇక్కడే కట్టాలి లెక్క అయితే.
హుహు.
అదండి విషయం అయితే విన్నారు కదా. స్థల పురాణం అయితే మోయిన్ మెది మొదటిగా ఇక్కడ శివాలయం కట్టాలంట. కాకపోతే ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి కాశీనాయన ఆశ్రమంలో శివాలయం కట్టుకున్నారంట. అదైతే చెప్పారు అక్కడ ప్రజలు అనమాట, వాళ్ళ చుట్టుపక్కల ఉండేవాళ్ళు. ఇంక ఇక్కడ గుహలాగా ఉంది కదా, దాంట్లో కూడా దీపాలు అవి వెలిగిస్తున్నారు, ప్రతిమల్లాగా ఉన్న వాటికి పూజించున్నారు. ఇంకా అందరూ కూడా పిండి దీపాలు ఇక్కడ కూడా వెలిగించుకుంటున్నారు. ఆ కింద వచ్చే వాటర్ ఇక్కడి నుంచి అనమాట. ఇక్కడ ఈ కొండ వెనక నుంచి పెద్ద చెరువు ఏమైనా ఉందో ఏమో, ఇంకా పైకి వెళ్ళే సాహసం అయితే చేయలేదు కానీ చాలా బాగుంది అక్కడ. ఇంక మేము కూడా ఇక్కడ ఒక మంచి ప్లేస్ చూసుకొని ఇంక ఇక్కడే క్లీన్ చేసి మేము ఎలా దీపం పెడతామనేది చూపిస్తా. కార్తీక మాసంలో ఎలా మెయిన్గా దీపాలు వెలిగిస్తాము, ఏమేం పాటిస్తామనేది ఇక్కడైతే చూపిస్తానండి. మొన్న నేను చూపించినప్పుడు వెలిగించేది మాత్రమే చూపించాను కదా, మేము ఎలా వేసుకుంటాము ఏంటి అని కూడా వివరొకరు అడిగారనమాట. ఇంకా వాళ్ళ కోసం అన్నట్టుగా అందరికీ కూడా తెలుస్తుంది అన్నట్టుగా ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలాగా ముగ్గు వేసుకుంటాము. అంటే పద్మం ముగ్గే వేస్తాం మెయిన్.
పద్మం ముగ్గు వేస్తే ఇంకేదైనా మనకు వచ్చిన సింపుల్గా వచ్చిన ముగ్గులు వేసుకుంటాము. నేనైతే ఎక్కడ వేసినా పద్మమే వేస్తానండి. ఇంక ఈ పద్మం ముగ్గు అంతా వేసిన తర్వాత ఆ పద్మం అంతా అలంకరిస్తామన్నమాట. పసుపు, కుంకుమ, పూరేకులు, అక్షింతలతోటి మంచిగా అలంకరిస్తాము. అంటే దీపాలు పెట్టేది కాబట్టి మనం కొంచెం డెకరేషన్గా మంచిగా పెట్టుకోవాలి అని అనుకుంటాం కదా, అదే ఉద్దేశంతో అనుకోండి. ఇంక నేనైతే పద్మం వేసేసిన తర్వాత దానిపైన పసుపు పసుపు వేసేసి దానిపైన కుంకుమ వేస్తాము. ఆ తర్వాత కొంచెం అక్షింతలు, తర్వాత పూరేకులు ఉంటాయి కదా, కొన్ని పూరేకులు వేసి దానిపైన తమలపాకులు పెడతామన్నమాట. క్లీన్ చేసుకున్న తమలపాకులు పెట్టుకొని దా తమలపాకుల పైన మళ్ళీ కొంచెం కుంకుమ బొట్టు, పసుపు బొట్టు పెట్టుకొని మనం తీసుకెళ్ళిన పిండి ఉంటుంది కదా, ఆ పిండిని ప్రమిదలు చేసుకుంటాము. ప్రమిదలు చేసుకొని మళ్ళీ ఉసిరికాయలు, ఉసిరికాయలకు సంబంధించి గుండొత్తులు అన్నీ అయితే రెడీ చేసుకుంటామన్నమాట. ఇక్కడ ఏ దేవస్థానానికి వెళ్ళినా మెయిన్గా ముందు దీపానికి ప్రాధాన్యత ఉంటుందన్నమాట కార్తీక మాసంలో. ఇంక ఇక్కడ అంతా కూడా ఇలాగ డెకరేషన్ చేసుకొని దీపాలు అయితే వెలిగించుకుంటాము. కార్తీక మాసంలో శివారాధన ఏ రూపంగా చేసినా కూడా పుణ్యమేనండి. అంటే మనం స్నానమా, దీపమా, దానమా, జపమా అనేది కాదు, అది ఏ రూపమైనా కూడా శివయ్య శివయ్యకి అనుగ్రహం మనకి ఉంటుందన్నమాట. శివయ్య అనుగ్రహం మన పైన. ఈ విధంగా తమలపాకులతోటి డెకరేషన్ అయితే చేసుకొని ఇంకా మళ్ళీ కూడా తమలపాకుల పైన కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు వేసి పిండి దీపాలను అయితే ప్రమిదల్లాగా చేసుకుంటున్నాను. ముందే ఇంటి దగ్గరే పిండి కలుపుకొని తీసుకొచ్చాను అనమాట. పిండిలో కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ వేసి కొంచెం గట్టిగా కలిపి తీసుకెళ్ళామనుకోండి, మనం అక్కడికి వెళ్ళేసరికి పిండి కొంచెం నాని లూజ్ అవుతుంది. మనం ముందే లూజ్గా కలిపి తీసుకెళ్తే ఒక టైం పడుతుంది కదా, ఇంకా నానిపోయి లూజ్ అయిపోతుంది అనమాట. పిండి మాత్రం గట్టిగా కలుపుకొని తీసుకెళ్ళాలి ఎప్పుడు కూడా.
ఏది అగ్గి?
ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట. నైవేద్యంకి బెల్లం ముక్క పెట్టాము, ఇంకా కర్పూరము, సాంబ్రాణి అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత కడ్డీ పుల్లతోటి ఇంకా దీపాలను అయితే వెలిగించేసుకుంటున్నాము. గాలి వస్తుంది ఒకటే మన, ఇంకా గాలికి కొంచెం అటు ఇటు రెపరెప అంటున్నా కూడా చక్కగా వెలిగాయండి దీపాలు అయితే. ఈ దీపాలు పెట్టేటప్పుడు నేనైతే మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మామూలుగా సామెత చెప్తారు కదా, గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కంటే దేవుడు మాత్రం ఏం చేస్తాడు అని. మన ప్రయత్నం మనం చేయాలి దాంట్లో కూడా. నేనంటే దేనికి చెప్తున్నానంటే ఇప్పుడు మన ప్రయత్నం అనేది ఉంటే ఆ దీపం అనేది ఖచ్చితంగా కూడా నిలబడుతుంది అని అయితే చెప్తానన్నమాట. అట్లాగే ప్రతి దాంట్లో కూడా మన ప్రయత్నం అనేది మనం చేయాలి ఫస్ట్, తర్వాత దేవుడి మీద భారం వేయాలి. ఇంక ఇక్కడ దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఇంకా స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంకా దీపానికి చూపించేసి ప్రసాదం అది. ఇంకా అందరూ కూడా రావాలి కదా, ఇంకా మనం అయిపోయింది మనం వెళ్ళిపోయామన్నట్టుగా కాదు కదా, మనం కూడా అందరూ వచ్చినంత వరకు కూడా వెయిట్ చేయాలి. అందరం కలిసి మళ్ళీ వెళ్ళాలన్నమాట. మనది అయిపోయింది కదా, మనం పరిగెత్తుకుంటూ ఇంకో చోటకు వెళ్దామనే హాబీ అయితే నాది కాదండి, అందరం కలిసే వెళ్ళాలి అనుకుంటాను. ఇంకా అక్కడైతే నీళ్ళల్లో రాళ్ళు ఉన్నాయి, చాలా బాగున్నాయి రాళ్ళు అయితే. అంటే ఆ వాటర్ ఫ్లోకి అవి నునుపుగా తయారై ఉన్నాయన్నమాట, తెల్లగా. నేనైతే ఆ రాళ్ళు అయితే ఏరుకుంటుంటే పిచ్చిదాన్ని చూసినట్టు చూసి మా వాళ్ళైతే ఏమి నవ్వారో. ఇంక ఇవి కనిపిస్తుంది వంక, వంక పైనుంచి వస్తున్నాయి వాటర్. ఇంకా అంతకన్నా పైకి వెళ్ళే సాహసం అయితే చేయలేదు, ఆ పైనుంచి అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఆ రాళ్ళు అయితే ఏరుకుంటుంటే అందరూ ఎగతాళి చేశారండి, రాళ్ళు ఎందుకే పిచ్చిదాన ఏరుకుంటున్నావని. నేనెందుకు ఏరుకున్నాను అనేది నాకు మైండ్లో ఉందన్నమాట కాన్సెప్ట్. మనకి ఇంట్లో ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఈ రాళ్ళు భలే సాఫ్ట్గా నున్నగా బాగున్నాయి అన్నమాట. ఆ కుండీలలో వాటిని వేసుకుంటే బాగుంటుంది అందంగా. ఇట్లాంటి వాటర్ ఉండే ప్లేసెస్లోనే దొరుకుతాయి ఈ రాళ్ళు అనేవి, మనకి మామూలుగా బయట దొరకవు కదా. ఇంకా నేను ఎలాగో బ్యాగే తీసుకెళ్ళాను, ఇక అన్నీ ఏరుకొని కొంచెం బరువైనా పర్లేదని ఆ బ్యాగ్లో అయితే వేసుకున్నా. చూసారా ఎంత నున్నగా కనిపిస్తుందో రాయి కూడా, షైనింగ్గా ఉన్నాయి అసలు, ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, మోడల్ మోడల్గా డిజైన్ డిజైన్గా. ఇంక నేనైతే ఇవన్నీ ఏరుకునేసి ఇంకా ఇక్కడి నుంచి ఇంకా అయిపోయింది కదా, ఇంకా బయలుదేరేద్దాము అనుకున్నాము. అక్కడ పొంగల్ పెట్టారు కదా, వాళ్ళైతే మాకు ప్రసాదం కింద పొంగల్ ఇచ్చారండి. ఆ పొంగల్ తలా కొంచెం తీసుకొని ఇంకా గుళ్ళో కూడా లోపల గుహ దగ్గర నమస్కారం అది చేసుకొని, మనము దీపాలు అవి వెలిగించాం కదా, నమస్కారం అది చేసుకొని ఇంకా అక్కడే కొంచెం పొంగలి ప్రసాదం కింద తీసుకొని ఇక అయితే రిటర్న్ అవుదాము అని అనుకున్నాం. చూసారా అందరూ కూడా చాలామంది వెలిగించున్నారు ఆల్రెడీ ఇక్కడ. ఈ గుహలేనండి, చూపిస్తాను ఉండండి ఇప్పుడు. ఇదిగోండి లోపల బాగా వెలిగించున్నారు కదా, పసుపు బొట్లు కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి ఇంక పొంగలి ప్రసాదము నైవేద్యాలు అన్నీ పెట్టున్నారనమాట. ఇంక మనం కూడా మనం తీసుకెళ్ళిన పువ్వులు కొన్ని అక్కడ వేసి నమస్కారం చేసుకొని కొంచెం ప్రసాదం కింద పొంగల్ అయితే తీసుకున్నా. ఖచ్చితంగా ప్రసాదం అయితే తీసుకోవాలంటండి, మనం తీసుకోకుండా మాత్రం రాకూడదంట. ఇంక ఇక్కడైతే ప్రసాదం తీసుకున్న తర్వాత బయలుదేరేద్దాము అని అనుకున్నాము. మా ఊరు నుంచి గట్టిగా హాఫ్ అన్ అవర్ జర్నీ పట్టింది వెళ్ళడానికి రావడానికి కూడా. మేము అక్కడ మళ్ళీ ఇంకా ఇదంతా చూసుకొని ఆశ్రమం దగ్గరికి వెళ్ళాము. అంటే అక్కడ శివాలయము, దత్తాత్రేయ స్వామి, కాశీనాయన స్వామి విగ్రహము, అమ్మవారి విగ్రహము అవన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ భోజనాలు అవన్నీ కూడా అక్కడే పెట్టారనమాట. మేము కూడా తీసుకెళ్ళాము భోజనాలు అవి. ఇంకా అక్కడి నుంచి మేము తీసుకెళ్ళినవి అయితే తినలేదు, కానీ వాళ్ళు పెట్టిన భోజనాలు అయితే తిన్నాము. ఇదిగోండి ఇక్కడ పొంగళ్ళు పెట్టేవాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా.
వీళ్ళు ఈ చుట్టుపక్కల ఏరియాలో వాళ్ళే కాబట్టి మమ్మల్ని అడుగుతున్నారనమాట, మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఏమైనా వెహికల్స్ తీసుకొచ్చుకున్నారా ఏంటి అని. ఇంకా వీళ్ళకి అవన్నీ చెప్పుకుంటూ మేము కూడా ఇంకా ఆశ్రమం సైడ్ అయితే దారి పట్టాము. ఇంకా లగేజ్ అంతా తీసుకొని ఇంకా వెళ్తూ ఉన్నాము. మా వెహికల్ అక్కడ దాకా వచ్చిందండి. ఇంకా అక్కడే అందరం ఎక్కేసి రిటర్న్ అయితే ఆశ్రమం దగ్గరికి వెళ్ళామన్నమాట. సూపర్గా ఉందండి లొకేషన్ అయితే మాత్రం, ఖచ్చితంగా అందరూ వచ్చి చూడాల్సిన ప్లేస్ అని అయితే చెప్తాను నేను. కాకపోతే మొత్తం ఫారెస్ట్ అనమాట, మొత్తం ఫారెస్ట్, ఒంటరిగా అంటే రాలేము. కొంచెం వరకు రోడ్డు కూడా బాగాలేదు. కొరవ నుంచి అంత రోడ్డు అయితే చాలా బాగుంది, చక్కగా అంత తారు రోడ్డే బాగుంది. మాకేం పెద్ద ఇబ్బంది అనిపించలేదన్నమాట. ఇంక మేము ఇక్కడి నుంచి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్ళిపోతుంటే కొండ చూడండి ఎలా వెళ్ళిపోతుందో వెనక్కి, చాలా బాగుంది కదా చూడటానికి. చాలా హైట్లో వెళ్ళామేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఇంక ఇలా వచ్చేసి ఆశ్రమం దగ్గరికి వచ్చేసిన తర్వాత అక్కడ కాశీనాయన స్వామివారి దగ్గరికి అని చెప్పాను కదా, ఈ కాశీనాయన స్వామివారి పక్కనే దత్తాత్రేయ స్వామి ఉన్నారు. ఈ గుడి కూడా చాలా బాగుందండి, స్టెప్స్ అవి కట్టి భలే నీట్గా ఉంది అసలు. ఇక్కడ శివరాత్రికి అయితే చాలా బాగా చేస్తారంట. ఇంకా నిద్ర అవి కూడా చేసేవాళ్ళు వచ్చి రెండు మూడు రోజులు ఉంటారంటండి. చాలా బాగుంది. ఒక్క లేడీయే మెయింటైన్ చేస్తున్నారు ఇదంతా కూడా, చాలా బాగుందన్నమాట. ఇంకా పైన కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ది అయితే దత్తాత్రేయ స్వామి, ఇటు సైడ్ది అయితే కాశీనాయన అనమాట. ఇంక ఈ స్టెప్స్ అన్నీ ఎక్కేసుకుంటూ వెళ్ళిపోయి నమస్కారం చేసుకునేసి అప్పటికి వన్ వన్ థర్టీ అట్లా అయిందండి టైం అయితే. కొంచెం ఎండ కొట్టింది బాగానే. ఇంకా అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా తిరిగేసాంలేండి అన్నీ కూడా గుళ్ళన్నీ. చిన్నది దత్తాత్రేయ స్వామి విగ్రహం అనమాట. చక్కగా ఉంది కదా చూడటానికైతే. ఇంకా అన్ని చోట్ల కూడా నమస్కారం చేసుకునేసి, అంటే కొంచెం ఊరికి దూరంగా ఉంది కాబట్టి నీట్గా మెయింటెనెన్స్ ఉందన్నమాట. ఊర్లో అంటే ఇంకా కార్తీక మాసం కదా, అందరూ దీపాలు అవి ఇవి వెలిగిస్తూ అంత నీట్గా ఉండుండకపోవచ్చేమో కానీ చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా కాశీనాయన అని చెప్పాను కదా, ఈ స్వామిదేనండి విగ్రహం అయితే. మొత్తం ఈయనేనమాట అక్కడ గుళ్ళన్నీ కట్టించింది అంతా కూడా ఈయనేనంట. ఇంకా అక్కడి నుంచి దుని కూడా ఉందండి, ఇక్కడే దుని కూడా వెలుగుతూ ఉంటుంది అనమాట ఇరవై నాలుగు గంటలు. ఇంకా ఇక్కడ అటు సైడ్ కనిపిస్తున్న గుళ్ళు అయితే శివాలయము. అమ్మవారు భలే ఉన్నారండి అమ్మవారు అయితే. నంది శివ శివయ్య శివలింగం కూడా చాలా బాగుంది. ధ్వజస్తంభం కూడా ఏకశిలదనమాట, చెక్కిచ్చారు, సూపర్గా ఉన్నాయి. ఇంక ఇక్కడే కళ్యాణ మండపం కూడా ఉంది. ఈ చుట్టుపక్కల వాళ్ళు చేసుకుంటారో ఏమో మరి తెలీదు నాకైతే. ఇంక ఇక్కడ దుని దునిలో కూడా తలా ఒక పుల్ల అట్లా వేసాము. ఇంకా అందరం అక్కడ వేసేసి ఇంకా ఈ మండపం దగ్గర నుంచి అవతలకు వెళితే ఇంకా అప్పటికే చాలాసార్లు పిలిచారనమాట ఆవిడ, భోంచేద్దురు రండి భోంచేద్దురు రండి అని. ఇంకా శివయ్యని అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత భోజనానికి అయితే వెళ్ళామా. ఎంత అద్భుతంగా పెట్టారండి అస్సలు. అడవి ఏరియా, కరెంటు కూడా తక్కువ, అంటే ఇంకా అదొక్కటే ఉందన్నమాట ఆశ్రమం. ఇంకా అక్కడేమి ఊరు ఇల్లులు అట్లా ఏం లేవు. ఫస్ట్ అయితే వెజిటేబుల్ బిర్యానీ పెట్టారు. తర్వాత దాంట్లోకి ఉల్లగడ్డ కుర్మా ఇచ్చారు. బెల్లం పాయసం పెట్టారండి ఫస్ట్, తర్వాత అది, తర్వాత చట్నీలు, రసము, వైట్ రైస్ ఎంత అద్భుతంగా ఉన్నాయండి అసలు, ఎంత బాగున్నాయో. ఇంక మేము తీసుకెళ్ళి ఎక్కడ తింటాము. చూసారా నంది ఎంత అందంగా ఉందో చూడండి. నంది అయితే చాలా బాగుంది. శివయ్య విగ్రహం కూడా చాలా పెద్దది. ఇటు సైడు శివయ్యకి వినాయక స్వామి, అటు సైడు సుబ్ర సుబ్రహ్మణ్యం స్వామి, మధ్యలో శివయ్య విగ్రహం అన్నమాట. అమ్మవారు ఇంకొంచెం అటు సైడ్గా ఉంటారు. మనం తీసుకెళ్ళిన ఈ పిండి, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి, నువ్వులు అంటున్నాను, నువ్వుల నూనె, ఒత్తులు ఇవన్నీ ఉన్నాయి కదా. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఇక్కడంతా వెలిగించొద్దు, ఆ డబ్బాలో నెయ్యి కానీ నూనె కానీ వేసేయండి, మేము డైలీ చేస్తాం కదా అప్పుడు చేస్తామని. ఇదిగోండి ఈ పెద్ద ఆవిడే ఇప్పుడు మెయింటైన్ చేసేది, ఈ పెద్ద ఆవిడే చాలా సంవత్సరాల నుంచి బాగా తెలుసు అనమాట. నన్ను చూసిన వెంటనే గుర్తుపట్టింది, నువ్వు పలానా వాళ్ళ అమ్మాయి కదా అనేసి గుర్తుపట్టింది. ఇంకా అసలు కూర్చున్నాము, ఇంకా భోజనానికి వెంటనే వెళ్ళాము. ఇలాగ వరుసగా కూర్చోబెట్టి తను వడ్డిస్తూ ఉంటే ఒకరికొకరు ఒకరికొకరు అందుకుంటూ తీసుకున్నామన్నమాట. ఫస్ట్ అయితే బెల్లము శనగపప్పు పాయసం అండి, అద్భుతంగా ఉందండి అసలు, అమృతం అంటే నమ్మరు. ఇంక తర్వాత అన్నీ ఇంకా వాళ్ళు చేసినవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వడ్డిస్తూ ఉన్నారు. భోంచేసేసి కొంచెం సేపు ఆ గుళ్ళో అట్లా కూర్చొని ఇక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. చాలా బాగా జరిగిందండి ఈ సోమవారం మాత్రం. చాలా అసలు మేము ఊహించలేదు ఇంత అద్భుతంగా ఉంటుందని. ఇంకా అందరం కూడా కడుపు నిండా భోంచేసి మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. మళ్ళీ గట్టిగా ఎంత ఒక హాఫ్ అన్ అవర్ ఊరికి వచ్చేసామన్నమాట. సూపర్గా ఉంది. నచ్చిందా అండి ఇంతకీ వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అవకాశం ఉన్న వాళ్ళు మన చుట్టుపక్కల వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. లింగాల కోన సూపర్గా ఉంటుంది. ఉంటానండి, బాయ్ అండి.